బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదం లడ్డూను అపవిత్రం చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతూ గురువారం జనసేన ఆధ్వర్యంలో కూటమి నేతలు శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తుని మండలం ఎస్అన్నవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కూటమి నేతలు ఎస్అన్నవరం శ్రీవారి ఆలయం నుంచి ఊరేగింపుగా తుని పాతబజార్ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి చేరుకున్నారు. శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు శ్రీవారిని దర్శించుకుని పూజలు నిర్వహించిన అనంతరం ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తిరుపతి లడ్డూ ప్రసాదం అపవిత్రం జరిగిందనే ఒక మెయిన్ ఉద్దేశంతో జనసేన రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరుగుతుంది. మరి దానికి మద్దతుగా రాష్ట్రంలో చాలా గ్రామాల్లో చాలా చోట్ల ఆయన దీక్ష సఫలం కావాలని, ఆయన కోరిక నెరవేర నెరవేరాలని ఆ ఉద్దేశంతో మరి ఇలాంటి సంఘీభావాలు తెలపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గంలో మా జన సైనికుల ఆధ్వర్యంలో, అలాగే టీడీపీ నాయకులు, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. అన్ని మతాల మతాలను సమాన దృష్టితో చూడడమే సనాతన ధర్మాన్ని చెప్పినటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఎంచేదంటే మన ధర్మం మన ధర్మం అని చెప్పి ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్కరు మనం చెప్పుకుంటాం. ఒక సంఘటన జరిగినప్పుడు బయటకు వచ్చి ఇది సనాతన ధర్మం, ఇక్కడ తిరుపతి మహాప్రసాదం కల్తీ జరిగింది, లడ్డూ ప్రసాదం, అది కేవలం ప్రసాదం కాదు, కోట్లాది మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పవిత్రత అది మహాప్రసాదం అనేది. అది ఒక్క ప్రసాదం కింద చూడొద్దు దయచేసి. అంచేత ఇలాంటి విషయాల్ని సమయ సందర్భం వచ్చినప్పుడు, ఇలాంటి విషయాల్లో చెడు జరిగినప్పుడు ఒక హిందువుగా ముందుకొచ్చి అన్ని మతాలను సమాన దృష్టితో చూడడమే సనాతన ధర్మం లక్ష్యం అని చెప్పి ఇలాంటి పవిత్రతలు మరి ఎప్పుడు కూడా ఏ మతంలోనూ జరగకూడదని చెప్పి ఈరోజు ఆయన చాలా నిష్కల్మషంగా దేశం బాగు కోసం ఆయన దీక్ష చేయడం జరుగుతుంది.
శ్రీవారి లడ్డు ప్రసాదం ఫుడ్ అడల్ట్రేషన్ జరిగింది. సో ఆనాటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్స్ ఏ విధంగా దాన్ని అపవిత్రం చేశారో మనందరం చూస్తున్నదే. దానికి వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరుతూ వారి తరపున మన ఉప ముఖ్యమంత్రులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టినారు. మనందరికీ తెలిసిన విషయమే అది. అయితే మనకి శ్రీ పవన్ కళ్యాణ్ గారి రూపంలో మతంతో సంబంధం లేకుండా ఇటు సనాతన ధర్మం కానీ, అటు క్రిస్టియానిటీ కానీ, ఇటు ఇస్లామిజం కానీ ఎక్కడ ఏ విధమైన పొరపాట్లు జరిగినా, తప్పులు జరిగినా ఆయన ఎదురొచ్చి ముందొచ్చి ఆ అన్యాయాన్ని ఖండిస్తూ అందరికీ న్యాయం జరిగేలాగా మతాలకు అతీతంగా ఈరోజు సనాతన ధర్మం జరిగింది, రేపు క్రిస్టియానిటీకి జరగవచ్చు, ఎల్లుండు ఇస్లామిజం జరగవచ్చు. సో అలాంటి ఏ విధమైన తప్పు పొరపాట్లు భవిష్యత్తులో జరగకుండా ఉండేలాగున, ఒక అందరికీ ఒక గుణపాఠంగా ఉండేలాగున ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు.
మన ఆదిదేవుడు తిరుపతి వెంక వెంకటేశ్వర స్వామి గుడిలో మహాప్రసాదమైన లడ్డూని గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసింది. దాని నిమిత్తం మన పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష మొదలెట్టారు. దానికి మద్దతుగా ప్రతి గ్రామం, ప్రతి కాన్స్టిట్యున్సీలోని మెయిన్ కొండల్లో మేము శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో దీక్ష మొదలెట్టాం. దీక్షా కార్యక్రమం చేసి పాదయాత్రగా మా టౌన్లోని మరో వెంకటేశ్వర స్వామి గుడికి మేము వెళ్ళడం జరుగుతుంది. ఈ సనాతన ధర్మం కోసం కళ్యాణ్ గారు చేస్తున్న పోరాటంలో, దీక్షలో మా వంతు సంఘీభావం తెలుపుతూ.